ఏ Vijaya, భోజనానికి రా. నాకు ఆకలి లేదు.
పరిస్థితి ప్రమాదకరంగా ఉంది.
నాయుడు గారు, నాయుడు గారు, పెద్ద సమస్య అండి.
ఏంటా సమస్య?
చాలా పెద్ద సమస్య అండి, మీరు రండి.
రండి రండి, కూర్చోండి.
చెప్పండి.
ఈవేళ పేపర్ చదివారండి?
లేదే, గవర్నమెంట్ కూలిందా?
అదే ఆలోచన మీకు. అయోధ్యలో మసీదు పడగొట్టారండి.
పడగొట్టారా? అబ్బా,
ఆ స్థలంలో ఇప్పుడు రామాలయం కట్టబోతున్నారట. దాని గురించి మీరేమంటారు?
నేను అనడానికే ఉందయ్యా, ఇది ఎవరి దేశం? హిందూ దేశం. మన దేశంలో మన ఆలయాలు మనం కట్టకూడదా? అయోధ్యలో రామాలయం కట్టి తీరాలి.
కట్టి తీరాల్సిందే. అదే స్థలంలో మసీదు కట్టాలంటున్నారే.
అంటున్నారా?
ఒక్క అయోధ్యలో రామాలయాలు మసీదులు కడితే ఏం ప్రయోజనం? ముందు మీ హృదయాల్లో రామాలయాలు మసీదులు కట్టుకోండి. హిందువట, క్రిస్టియనట, ముస్లిమట, భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ భారతీయులే అన్న భావం ఎప్పుడొస్తుందో ఆ రోజే ఈ దేశం బాగుపడుతుంది.
నీకో సంగతి తెలుసా? పట్నం కుర్రాళ్ళు వేటకొచ్చారట. ఎప్పుడు చూసినా ఆటలు పాటలు.
ఉండండ్రా, అబ్బబ్బబ్బా ఉండండ్రా.
ఏమిటి ఇలా కూర్చుంది?
చాలా పరత్యాసగా ఉంది.
దీనికి ఏమైంది? ఏమిటి Vijaya మాట్లాడకుండా కూర్చున్నావే? ఏం లేదు.
టైం అయింది, రావే పోదాం.
నేను రాను, మీరు వెళ్ళండి. నేను కాసేపు ఇక్కడే కూర్చొని వస్తాను. సర్లేమ్మా, నువ్వు మెల్లిగా రా. రండి పోదాం. పదండి పదండి.
Shekhar, get lost.
ఎరా పట్టు, నువ్వు మునుపెట్లో లేవేంట్రా? కుత్తి పొట్టిలో దెబ్బలు తిన్న దగ్గర నుంచి చాలా పరగ్గా ఉంటున్నావేంట్రా?
ఏరా, పహిల్వాన్ దగ్గర దెబ్బలు తిన్నందుకు సిగ్గుపడుతున్నావా? ఈ వయసులో ఎంతమంది దగ్గర ఎన్ని దెబ్బలు తినుంటాను నేను? ఒక్కసారైనా బయట చెప్పుకున్నానా లేక సిగ్గుపడ్డానా? రే, ఈ ఊళ్ళో నువ్వు ఒక్కడవే మగాడు అని ఈ ఊరే నీ గురించి గొప్పగా చెప్పుకుంటోందిరా. రెండు మూడు దెబ్బలు తిన్నందుకే దిగులు పడుతున్నావే. రే, మాట్లాడవా? రే నువ్వు ఊరుకోరా.
వదిలేరా.
నేను వెళ్ళుంటే ఆ పహిల్వాన్ని నీళ్లు తాగించేవాడిని. ఇంతలో చైర్మన్ గారు గోదలో దూకేశారు. రే, నోరు తెరిచి మాట్లాడరా. ఏరా రాము, వీడు మోగనం పట్టాడేంట్రా?
ఏడ్రా?
నమస్తే, నా పేరు శేఖర్.
నా నా పేరు Vijaya.
చూసిపోయా.
నా పేరు శేఖర్.
నా నా పేరు Vijaya.
ఇలా చూడు Vijaya, నువ్వు ప్రేమించేవాణ్ణి చేసుకోవడం కంటే నిన్ను ప్రేమించేవాణ్ణి చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది.
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?
నా ప్రశ్నకు జవాబు చెప్పవే.
రేపు చెబుతాను.
సోదరులారా, సోదరీమణులారా, నమస్కారం. ఈనాడు విద్యార్థులు చదువు మీద శ్రద్ధ చూపకుండా రాజకీయాల్లోకి ప్రవేశించడం చాలా దురదృష్టం, విచారకరం. విద్యార్థులారా, మీ అందరినీ బతిమాలుకుంటున్నాను, దయించి రాజకీయాల్లోకి రాకండి. మమ్మల్ని చూడండి. ఏ రోజైనా మేము చదువు కోసం ప్రాకులాడామా? ఇది మీరు తెలుసుకోవాలి. ఈ దేశంలో బియ్యం ధర పెరిగిపోయింది, నూనె ధర పెరిగిపోయింది, పెట్రోల్ ధర పెరిగిపోయింది, మన కర్మ ఉప్పు ధర పెరిగిపోయింది. ఈ విధంగా పెరుగుతూ పోతే పెరుగుతున్న జనాభాను ఎవరు కాపాడతారు? ప్రజల్ని ఎవరు కాపాడతారు? ఈ దేశాన్ని ఎవరు కాపాడతారు?
ముందు ఈ దేశాన్ని మీ చేతుల్లోంచి కాపాడాలి. ముందు ఈ దేశాన్ని మీ చేతుల్లోంచి కాపాడాలి. మాట్లాడొద్దు, మాట్లాడొద్దు. మీ తెలివంతా మాటల్లో చూపించకండి, చేతల్లో చూపించండి. ఖద్దరు తొడిగిన వాళ్లంతా గాంధేయవాదులు, మాటలు నేర్చిన వాళ్లంతా రాజకీయవాదులు. మన దేశం ఎలా బాగుపడుతుంది? వెళ్ళండి అయ్యా, ప్రతి నాయకుడు వాగేదిదే. వెళ్ళండి.